ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, దేవీ నవరాత్రిలో భాగంగా అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా గారెల నైవేదన చేశాను. అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే చండీ హోమం చేస్తున్నారని చెప్పేసి మా వీధి చివరన ఒక అమ్మవారిని అయితే పెట్టారు. ఆ అమ్మవారి ఎదురుగా చండీ హోమం చేస్తున్నారంటే చూద్దామని వెళ్ళాను. పోయిన జన్మ పుణ్య ఫలితమో ఏమో అమ్మవారి హోమం చూసే భాగ్యాన్ని అయితే నాకు ప్రసాదించింది. అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదండి. ఇక్కడ ఆ అమ్మవారి ఎదురుగానే చండీ హోమాన్ని అయితే చేశారు. తొమ్మిది కలశాలతో అమ్మవారిని ఆరాధన చేసిన తర్వాత అమ్మవారికి కుంకుమార్చన, ఇలాగే కొన్ని విధాల చండీ హోమాలు, పూజలు, క్రతువులు అయితే జరుపుతూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులు భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. చండీ హోమం అయితే మెయిన్ అండి. నేను అసలు ఆ చండీ హోమం అని వినంగానే అయితే వెళ్ళేసి అక్కడే కూర్చున్నాను. ఏవైనా పూజలు హోమాలు చేసే దగ్గరకైతే దేవతలు వస్తారు, కానీ వాళ్ళని మనం చూడలేము. ఏ దేవత అయినా మనల్ని చూడగలిగితే ఇంకా అది మహర్భాగ్యంగా మనం అనుకోవాలన్నమాట. హోమం చేసే దగ్గరికి నిజంగా దేవతలు వస్తారు. ముందుగా హోమాగ్నిలోకి గణపతిని, అష్టదిక్పాలకులని అందరినీ ఆవాహన చేసిన తరువాత అమ్మవారి చండీ హోమాన్ని అయితే చేస్తారు. ముందుగా ఆ విధానాన్ని చూసేద్దాం.
పరస్పర పరస్పర ఘోర ఘోర తనరూప చర చర ప్రచర ప్రచర ఘ మందయ బంధయ ఘాతయ ఘాతయ ఘోరాస్త్రాయం వట స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పురుషాయ పరమాత్మనే ప్రకర్మ మంత్రయంత్ర ఔషధస్త్ర ఓం నమో భూతే మహాసదనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభన తన్మునిత్తమ అయం యతో విజ్ఞాన సర్వే పశుపక్షి మృగాదయ జ్ఞానం చ తన్మనుష్యానాం యత్తేషాం మృగపక్షిణాం స్వాహ. మనుష్యానాం చ యత్తేషాం తుల్యమన్యస్తుతో భయో జ్ఞానే పిత జ్ఞానే పిపసత్యేషాం పతంగాం చావచిక్షే స్వాహ. అనము సాభిలాషాయై సదన్నమః నమ ప్రకృతే భద్రాయై నియతా ప్రణతాస్మతాం సాంగాయై సాయుధాయై సవాహనాయై సశక్తికాయై సపరివారాయై సమర్పయామి నమః స్వాహ. మాతా మహారాజ్ఞీ కీ, విశ్వపాలిని జగదంబా మాతా కీ, వాగ్భవిజాధిష్టాత్రి మాతా కీ, మహాకాళీ మాతా కీ. భక్తవత్సలే బీజాఫలం మహావుతిం సమర్పయామి నమః స్వాహ. మాతా మహారాజ్ఞీ కీ జై, విశ్వపాలిని జగదంబా మాతా కీ, చండీ పరమేశ్వరి మాతా కీ. జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని కళ్యాణ నమః స్వాహ. మాతా మహారాజ్ఞీ కీ జయ. సదాక్షి ధూమ్రాక్షి రాజ్ఞీ కీ, విశ్వపాలిని జగదంబా మాతా కీ.
ఆ ఫలాలు పెట్టేసి చెప్పినప్పుడు మా అందరు లేచి నుంచోండి. అదోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. సప్తతే అగ్ని సమిధ సప్త జిహ్వా సప్త రుచయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యంతి సప్త యోనిరాప్రణస్వ ఘృతేన స్వాహా. శివాయ శివదత్పాధిపతయే నేత్రత్వయాయ వౌషట్ స్వాహా. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహో అశ్వపూర్వామృతమధ్యామస్మనాదప్రమోదినీం శ్రియం దేవీముహోత్పయే శ్రీం మా దేవీ శతాం తాం సుస్థితాం హిరణ్యప్రాకారామాత్వాం జ్వలంతీం పుష్పాన్ దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే శైలంచ మే శూషాచ మే సుదిన అతిథేనమకృష్టాः కామధేనమకృష్టాः సరస్వతేనమకృష్టాः దేవసవితప్రాసాపీः విఘ్నేశ్వరాయ నమః. ఓం జ్ఞానవ్యోస్మాన్ స్వస్తి బిరుదు దుర్గాని విశ్వా పూష్య పృథ్వీ బహుళాన పూర్వే భవాతోకాయతనయాయ సంయో విశ్వానినో దుర్గః జాతవేద అగ్నేయత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితాతను ఆఖ్యామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీఢ్యోద్వరేషు సనార్చహోతానవ్యం చ దత్సి స్వాంచా ఆగ్నే తనువం ప్రప్రయస్వాస్మభ్యం చ శోభకమాయజస్వ గోభిర్దుష్టమైజో నిషిక్తం నవేంద్ర విష్ణోరణ సంచరేమ నాగస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీమ లోకైహమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thank you for watching. శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ హైమ.